Hi friends, welcome back to our channel NS SAGUBADI. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న రైతు సోదరులు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని తోటి రైతులకు షేర్ చేయగలరండి. సో ఈ వీడియోలో వచ్చేసి మనము మిరపలో మొదటి 3 స్ప్రేయింగ్స్ అనేది ఏమేం చేసుకోవాలి, అలాగే అవి చేసుకోవడం వలన మనము మన ఈ మిరపనారు అనేది ఎటువంటి ప్రాబ్లం లేకుండా మనము ఏ విధంగా అయితే వాటికి కాపాడుకోవాలో మనమైతే ఈ వీడియోలో తెలపడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోను మీరు చివరి వరకు చూస్తేనే మీకు ఈ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అర్థమవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోను చివరి వరకు చూడగలరండి. సో ముఖ్యంగా వచ్చేసి మనం ఈ మిరపనారు అనేది చాలా వరకు ఆగస్టు 25 నుంచి మన తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో అయితే నాటుకోవడం జరిగింది. కాబట్టి ఈ 25వ తారీఖు నుంచి ఇప్పటి వరకు కనీసం 10 నుంచి 12 రోజులు కావస్తున్నది. కాబట్టి ఈ మిరపలో మొదటి స్ప్రేయింగ్ అనేది కంపల్సరీ చేసుకోవాలండి. సో ఈ మొదటి స్ప్రేయింగ్లో కనుక మనము ఈ nagata టెక్నికల్ తోటి వస్తున్నటువంటి ఇథియాన్ 40% ప్లస్ అలాగే ఈ సైపర్మిత్రిన్ అనేది మనకు 5% ఈసీ రూపంలో ఈ ఇన్సెక్టిసైడ్ అనేది దొరకడం జరుగుతుందండి. సో ఇది మనం మొదటి డోసులో స్ప్రే చేయడం వలన ఏంటంటే మనకు మొక్కకు మెతకదనం అనేది వచ్చేసి మనకు మంచి గ్రోతింగ్తో పాటు వస్తున్నటువంటి అన్ని రకాల పురుగులు, తెల్లదోమ, ముడత, నల్లి అన్నీ క్లియర్ అయ్యి దీంతో మనకు మంచి మెతకదనం రావడం జరుగుతుంది. అలాగే దీనిలోకి కాంబినేషన్గా మనము saaf అనే టెక్నికల్ చెప్పడం జరిగింది. సో ఈ saaf అనే టెక్నికల్లో చూసుకున్నట్లయితే మనము ఈ కార్బెండిజం అనేది 12%, అలాగే మ్యాంకోజెబ్ అనేది 63% WP అంటే వెటబుల్ పౌడర్ రూపంలో ఉండడం జరుగుతుంది. ఇది ఒక సిస్టమిక్ ఫంగిసైడ్ అండి. సో ఇవి రెండు కాంబినేషన్లో మనం స్ప్రే చేసుకుంటే మనకు అన్ని రకాల పురుగు సమస్యలు, దోమ, నల్లి, అలాగే వాటితో పాటు మంచి మెతకదనంతో గ్రోతింగ్, అలాగే మనకు అన్ని రకాలైనటువంటి ఫంగిసైడ్స్ అంటే ఈ నారు అనేది కుళ్ళిపోయి చనిపోకుండా మనకు saaf అనే టెక్నికల్ చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరిగింది. అలాగే రెండో స్ప్రేయింగ్ కింద అయితే మనము ఈసారి మనం మోనోక్రోటోపాసు అలాగే దాంతోపాటు మట్టి sulphur చేసుకోవాలని చాలామందికి మనమైతే మన వీడియో ద్వారా తెలపడం జరిగిందండి. సో ఈ మోనోక్రోటోపాస్ ఎందుకంటే మోనోక్రోటోపాస్ అనేది స్ప్రే చేయడం వలన ఏదైనా మనకు గ్రోత్ అనేది వస్తున్నప్పుడు ముడత అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఆ ముడత అనేది మనకు ఏర్పడకుండా అలాగే దాంతోపాటు అన్ని రకాల రసం పీల్చే పురుగులను మోనోక్రోటోపాస్ అనేది చాలా ఎక్సలెంట్గా వర్క్ చేసి అన్నిటినీ నివారించడం జరుగుతుంది. అలాగే దానిలోకి కాంబినేషన్గా మనము ఈ మట్టి sulphur అంటారు కదండి, అంటే sulphur 80% అనేది మనకు రావడం జరుగుతుంది. సో ఈ సల్ఫర్ని మనము స్ప్రే చేయడం వలన ఏంటంటే మొక్కకు కావాల్సినటువంటి అన్ని రకాల పోషకాలను అందించి అలాగే ఏదైనా కాండం కుళ్ళుడు కానీ అలాగే ఆకు మనకు ఈ పసుపు కలర్లోకి రాకుండా మనకు ఈ మట్టి sulphur అనేది చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. మొదటి 2 స్ప్రేలు అయినాక మనము మూడో స్ప్రేయింగ్ కిందకైతే కంపల్సరీ అంటే కంపల్సరీ అండి, ప్రతి ఒక్క రైతు సోదరులు ఈ tango అనే ప్రోడక్ట్ని కంపల్సరీగా స్ప్రే చేయాలండి. అయితే ఈ tango అనే ఈ ప్రోడక్ట్ని ఎందుకు స్ప్రే చేయాలనేది కూడా నేను చెప్తానండి. ఇప్పుడు మీరు ఈ మిరప తోట చూసుకుంటే కనీసం 15 రోజులు అవుతుందండి వేసుకుని. సో మనకు ఇప్పటి నుంచే నల్లి అనేది వచ్చేసి ఈ ముడత అనేది ఈ విధంగా ఏర్పడడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి మందులు స్ప్రే చేసినా కానీ లైట్గా ఇచ్చుకోవడం జరుగుతుంది, కానీ ముడత అనేది కంప్లీట్గా పోవడం లేదు. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు అది రెండో స్ప్రేయింగ్ కావచ్చు, లేకపోతే మూడవ స్ప్రేయింగ్ కావచ్చు, లేకపోతే నాలుగో స్ప్రేయింగ్ అయినా కావచ్చు, కానీ ప్రతి ఒక్క మిరప వేసుకున్న ప్రతి ఒక్క రైతు సోదరులు ఈ tango అనే ప్రోడక్ట్ని కంపల్సరీగా స్ప్రే చేసుకోవడం వలన ఏంటంటే మనకు ఇది ముఖ్యంగా ఎర్ర నల్లి పైన పనిచేసి అలాగే ఈ తెల్లదోమ పైన కూడా వర్క్ చేయడం జరుగుతుంది. సో ఈ ఎర్ర నల్లిని అలాగే తెల్లదోమను ఈ రెండింటిని నివారించి మనకు ఈ విధంగా వస్తున్నటువంటి ముడతను మనకు మొత్తం క్లియర్ చేసి మనకు వచ్చినటువంటి గ్రోతింగ్ అనేది కూడా మనకు ఇస్త్రీ చేసిన విధంగా ఆకులు అనేది చాలా మెతకదనంతో చాలా ఏపుగా రావడానికి పనిచేయడం జరుగుతుందండి. అలాగే ఈ tango అనేది మనకు వాడడం వలన ఏంటంటే ఈ చెట్టు అనేది మనకు కింద నుంచి సైడ్ బ్రాంచెస్ అనేది మొత్తం ఓపెన్ అయ్యి చెట్టు అనేది మనకు పోషకాలను అంటే ఒక మొక్కకు కావాల్సినటువంటి అన్ని రకాల పోషకాలను అలాగే ప్రోటీన్స్ని అన్నిటినీ అందించి మనకు ఈ పంట యొక్క ఎదుగుదలకు తోడ్పడడం జరుగుతుంది. అలాగే ఎదుగుదలతో పాటు మనకు ఈ సైడ్ బ్రాంచెస్ అండి, ముఖ్యంగా మనము మొదటి నెలలోనే మిరపకు మనము ఇప్పటి నుంచే మనకు కనుక కింద నుంచి సైడ్ బ్రాంచెస్ అనేది రావడం వలన ఏంటంటే మనకు లాస్ట్ వరకు మనం మంచి దిగుబడిని సాధించవచ్చు. సో మంచి దిగుబడి అనేది సాధించాలంటే మనము కంపల్సరీగా ఈ tango అనే ప్రోడక్ట్ని మిరపలో మనము అది రెండో డోస్ అయినా ఏం లేదు, లేకపోతే మూడో స్ప్రేయింగ్లో అయినా కలుపుకొని ఈ ట్యాంగోను కనుక మనము స్ప్రే చేసినట్లయితే మనకు కింద నుంచి మనకు గ్రోతింగ్ అనేది వచ్చేసి చెట్టు ఇప్పటి నుంచే మనకు బుట్టాకారంలోకి వచ్చేసి మంచి గ్రోతింగ్ రావడానికి చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుందండి. సో ఈ tango అనేది స్ప్రే చేయడం వలన మనకు రెండు రకాల ముడతలు అనేది పోవడం జరుగుతుంది. అలాగే తెల్లదోమను, అలాగే దాంతోపాటు రసం పీల్చే పురుగులు, అలాగే మనకు ముఖ్యంగా ఎర్ర నల్లిని నివారించడానికి చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుందండి. సో దీని యొక్క డోసేజ్ కనుక మనం చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి వచ్చేసి మనము 250 ml అనేది స్ప్రే చేసుకోవాలండి. సో ఈ ట్యాంగోను మనము 250 ml చొప్పున ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాలి. ఒకవేళ దీనిలోకి కాంబినేషన్గా మనము అగ్రోమిన్ max కానీ అగ్రి ప్రో ప్లస్ కానీ ఈ రెండు అనేది మనకు దొరకడం జరుగుతుందండి. సో ఈ tango దీంతో పాటు మనము అగ్రోమిన్ max కానీ అగ్రి ప్రో అనేది ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకొని స్ప్రేయింగ్ చేసుకున్నట్లయితే మంచి కాంబినేషన్లో మనకు ఈ మొక్క యొక్క గ్రోతింగ్ అనేది చాలా మెతకదనంగా వచ్చేసి మనకు తోట ఏపుగా రావడానికి చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. ఈ tango ప్రోడక్ట్ కావాల్సిన రైతు సోదరులు మీకు స్క్రీన్ పైన నెంబర్ పెట్టడం జరుగుతుంది. సో ఈ స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కు మీరు కాల్ చేసి ఆర్డర్ పెట్టుకుంటే మీ దగ్గరలో ఉన్నటువంటి ఆర్టీసీ కార్గోకి అయితే మనము వేసి పంపించడం జరుగుతుంది. అలాగే దీని యొక్క డోసేజ్ మనము ఒక ఎకరానికి వచ్చేసి పావు లీటర్ అంటే 250 ml చొప్పున అయితే స్ప్రే చేసుకోవాలి. సో ఈ మన ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తోటి రైతులకు షేర్ చేయగలరు.